Hi friends, welcome back to our channel. పిల్లలుగా మాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా? పైన సెల్ఫ్లో ఉన్న వస్తువులు మాకు కనపడవు. మేం పిల్లలం, పెద్దవాళ్ళని చూడాలంటే మా మెడలు ఎంత నొప్పులేస్తాయో తెలుసా? మాకు జంక్ ఫుడ్ టేస్టీగా అనిపిస్తుంది, కానీ అమ్మా నాన్న వాళ్ళు తిననివ్వరు. రోజు స్కూల్కి వెళ్ళాలంటే ఎంత పెద్ద టాస్కో తెలుసా? అమ్మా నాన్న వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ రా, లేదంటే మీకేం కొనియా అని అంటారు. ఫస్ట్ ర్యాంక్ రావాలంటే మేము ఎంత కష్టపడతామో తెలుసా? చిన్నగున్న మాకు జ్వరం వస్తే ఎంత పెద్ద ఇంజెక్షన్ ఇస్తారో తెలుసా? ఎంత పెద్ద టానిక్లు ఇస్తారో తెలుసా? చేదుగా ఉన్న టానిక్స్ని తాగడానికి ఎంత కష్టపడతామో తెలుసా? పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే మేము ఎన్నిసార్లు పిలిచినామా పలకరు. అప్పుడు మాకెంత కోపం వస్తుందో తెలుసా? అమ్మకి నాన్నకి గొడవ అయితే ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అని తెలియదు. అసలు ఎవరికి సపోర్ట్ చేయాలో కూడా తెలీదు. అసలు గొడవ ఎందుకు అవుతుందో కూడా తెలియదు. ఇవేనా మా బుర్రలోకి ఎన్ని ప్రశ్నలు వస్తాయి తెలుసా? అసలు వర్షం ఎక్కడి నుంచి పడుతుంది, ఎందుకు పడుతుంది? చిన్న మామ ఒకరోజు చిన్నగా, ఒకరోజు పెద్దగా, ఒకరోజు సన్నగా ఇలా ఎందుకు వస్తుండు? అసలు చుక్కల్ని ఆకాశంలో ఎవరు పెట్టారు? మనిషా లేదా దేవుడా లేదా ఆత్మనా? అల్లరి చేస్తే బూచోడు వస్తారంటారు, మరి ఎప్పటికి బూచోడు రారు కదా. చిన్నగా ఉన్న టీవీలో మనుషులు ఎలా పడతారు? అంత పెద్ద గుట్టను ఎవరు పెట్టారు? సీడ్ నుంచి చెట్లు వస్తాయి, చెట్ల నుంచి మళ్ళీ సీడ్ వస్తుంది. అసలు ఫస్ట్ సీడ్ ఎవరు తయారు చేశారబ్బా? అసలు మనుషులు ఎందుకు చనిపోతారు అబ్బా? స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ ఫోన్లో టీవీలో కనిపిస్తుంది, మరి బయట ఎందుకు కనిపించరు? అన్నం తినేటప్పుడు చిన్నమామ రావే రావే అని అంటే ఇంతకీ ఎప్పుడు రాలేదబ్బా? ఇవే కాదు, ప్రతిరోజు మా బుర్రలకి ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్నలన్నీ మేము ఎవరిని అడుగుతాం? అమ్మా నాన్నే కదా. అడిగితే ఎందుకు కసురుకుంటారు? డబ్బులు ఇవ్వలకనుకుంటా రేపు కూడా సంపాదించవచ్చు. కానీ మా బాల్యం, మా జ్ఞాపకాలు ఎండా వాన ఒకేసారి పెడితే కుక్క నక్క పెళ్లి చేసుకుంటాయి అని అనుకునే వెర్రితనం మాది. లాస్ట్కి వచ్చి యూనివర్సల్ ప్రాబ్లం, ఫోన్ చూడకుండా ఉన్నారు. అసలు మాకు ఫోన్ అలవాటు చేసింది ఎవరు? మీరే. ఇప్పుడు వద్దంటుంది మీరే. మేము చూడకుండా ఉండాలంటే మీరు చూడడం తగ్గించాలి. ఫోన్ వాడడం తగ్గించి మాతో ఆడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మాతో టైం స్పెండ్ చేయండి. అది మీ బాధ్యత కూడా. మీతో గడపడం అంటే మాకెంతో ఇష్టం. అదే మాకు బలం, ధైర్యం. ప్లీజ్ మా ప్రాబ్లమ్ని మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe. కింద బెల్ కొట్టండి. బాయ్.